Baahubali two movie Indian cine చరిత్రలో సరికొత్త అధ్యాయాన్ని నమోదు చేసింది. వెయ్యి కోట్ల రూపాయల మార్కును అందుకుని సరికొత్త హిస్టరీ క్రియేట్ చేసింది. అందరూ సెలబ్రిటీలు baahubali two కీర్తిస్తూ స్పందించారు. ఇందులో హీరోగా నటించిన prabhas నటన, పాత్ర రెండు అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇలాంటి అద్భుతమైన కథను rajamouli మొదట prabhas కాకుండా పవన్ కళ్యాణ్ కు వినిపించాడట. అయితే ఆ పాత్రకు తను సరిపోనని సున్నితంగా తిరస్కరించాడట. పవర్ స్టార్ క్రేజ్ ను, హైట్ ను దృష్టిలో ఉంచుకుని rajamouli ఈ పాత్రను పవన్ కళ్యాణ్ కు సూచించాడట. అయితే పవన్ కళ్యాణ్ వద్దని చెప్పాడట. మొదటగా భల్లాలదేవుడి పాత్రలో prabhas ను ఎంచుకున్నారట. అయితే పవన్ ఒప్పుకోకపోవడంతో baahubali పాత్ర prabhas ను వరించింది. చివరకు భల్లాలదేవుడిగా rana ఎంచుకున్నారు. నిజానికి శివగామి పాత్ర కూడా శ్రీదేవిని వరించింది. prabhas తల్లి పాత్రలో నటించడానికి శ్రీదేవి సందేహించడంతో ఆ పాత్ర రమ్యకృష్ణ వద్దకు చేరింది. ఇలా మొదట అనుకున్న వారు చేయకపోయినా కథలో దమ్ము, దర్శక ప్రతిభతో baahubali ఇండియన్ సూపర్ సినిమాగా నిలిచింది.